వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ దినము కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం ద్వారా ప్రభు మిమ్మల్ని దర్శిస్తూ ఉన్నారు. ప్రభువా, ఇది ఎలా జరుగుతుంది, నాకు టెన్షన్గా ఉంది, నీవు నాకు ఏదైనా ఒక అద్భుతం చేయి, నాతో మాట్లాడని అడుగుతున్నావు. దేవుడు నీ మనవి ఆలకించి పరలోకం నుండి ప్రార్థనా శక్తి ద్వారా నీకు అద్భుతమైనటువంటి వాగ్దానాన్ని ప్రకటన దేవుడు చేస్తూ ఉన్నారు. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఏడు, Luke chapter eighteen verse twenty seven. ఆయన మనుషులకు అసాధ్యములైనవి దేవునికి సాధ్యములని చెప్పెను. ప్రియులరా, ఇది యేసు ప్రభు వారు చెప్తున్న గొప్ప మాట ఏంటంటే, మనుషులకు అసాధ్యమైనది దేవునికి సాధ్యము. నేను ఈ పని చేయలేకపోతున్నాను, నేను చేయలేను, నా వల్ల కాదు, ఈ రుణాలు ఈ బాధలు తీర్చడం నా వల్ల కాదు, ఎన్ని ప్రయత్నాలు చేసినా.